Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
చిట్టినగర్ నుంచి పంజా సెంటర్ వరకు పోలీసుల ఫ్లాగ్ మార్చ్. ఫ్లాగ్ మార్చ్ చేస్తున్న పశ్చిమ జోన్ ఏసీపీ పి మురళీకృష్ణారెడ్డి, పోలీసులు. చిట్టినగర్ నుంచి పంజా సెంటర్ వరకు రానున్న సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగేలా, ప్రజలు నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకునేలా భరోసా కల్పిస్తున్నామని పశ్చిమ జోన్ ఏసీపీ పి మురళీకృష్ణారెడ్డి చెప్పారు. చిట్టినగర్ పంజా పరిధిలోని వంద మంది సివిల్, ఏఆర్, పారామిలిటరీ బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. చిట్టినగర్ నుంచి పంజా సెంటర్ వరకు ఫ్లాగ్ మార్చ్ కొనసాగింది. ఈ సందర్భంగా ఏసీపీ మురళీకృష్ణారెడ్డి మాట్లాడుతూ, రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రజలు భయపడకుండా వినియోగించుకునేందుకు పోలీసులు అండగా ఉంటారన్నారు. ప్రజలు ఎలాంటి అపోహలకు గురికావద్దన్నారు. ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బలగాలు బందోబస్తు నిర్వహిస్తాయని తెలిపారు. అసాంఘిక శక్తులు, రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఉంచి బైండ్ ఓవర్ చేస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో Vijayawada one town C I Durgasagar Reddy, two town C I Ganesh, Bhavanipuram C I Krishna, Ibrahimpatnam C I M Satyanarayana సిబ్బంది పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈరోజు చిట్టినగర్ జంక్షన్ నుంచి కేబిఎన్ కాలేజీ, అదే రకంగా బ్రాహ్మణ వీధి, పంజా సెంటర్ వరకు కూడా పారామిలిటరీ దళాలు, అదే రకంగా సివిల్ పోలీస్. ఈరోజు చిట్టినగర్ జంక్షన్ నుంచి చౌక్, కేబిఎన్ కాలేజీ, అదే రకంగా బ్రాహ్మణ వీధి, బ్రాహ్మణ వీధి నుంచి పంజా సెంటర్ వరకు కూడా ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ లో పారామిలిటరీ దళాలు, అలాగే సివిల్ పోలీసులు, మా డివిజన్ లో ఉన్న భవానీపురం ఎస్ఐ గారు, టూ టౌన్ ఎస్ఐ గారు, టూ టౌన్ సిఐ గారు, భవానీపురం సిఐ గారు, ఇబ్రహీంపట్నం సిఐ గారు, ఇంకా ఎస్ఐస్ అందరూ కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే మెయిన్ పర్టికులర్ గా ప్రజల్లో ఫ్రీ అండ్ ఫెయిర్ గా ఎన్నికలు నిర్వహించేటందుకు ప్రజల్లో భరోసా కల్పించాలనే ఉద్దేశం ఇది. అదే రకంగా ప్రజలందరూ కూడా ఫెయిర్ గా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎలక్షన్స్ నిర్వహించేటందుకు అందరూ సహకరించవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. రోజు చెప్తారు కదా.
అయిపోయింది.